ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు యూట్యూబ్లో అనేక వీడియోలను విద్యలకు సంబంధించి మీ ముందుకు తెచ్చుకొచ్చాను. అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి వాస్తవాన్ని కథల రూపంలో మీ ముందుకు తెచ్చుకొచ్చాను. ఎవరిని విమర్శించకుండానే వాస్తవాలు అనేటువంటి కథల రూపంలో తయారు చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరియు నా వీడియోలను అతి తక్కువ కాలంలో బాగా ఆమోదించినందుకు, వ్యూస్ పెంచినందుకు, సబ్స్క్రైబ్ చేసినందుకు చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు at the rate of Rama Gopal vlogs అనే ఛానల్ ద్వారా దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే కానీ అయితే భారతదేశంలో ఏందా ఎంతమంది దేవుళ్ళు, సందు సందుకు దేవుళ్ళు, చందు సందుకు దేవతలు అంటారు. మాకు ఒక్కదే దేవతలు అని చాలామంది కామెంట్ చేస్తారు. మీకు ఒక్కడే దేవుడు, మాకు ఇంతమంది దేవుళ్ళు ఎందుకని దానికి ఒక క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు దేవుడు ఒక్కడే కానీ అనే ఉద్దేశంతో అయితే భారతదేశంలో ఉన్నటువంటి వే దేవుళ్ళ ప్రకారము ఉన్నటువంటి పూజించే విధానం ప్రకారము వేదకాలం నుండి మనకి ప్రజాస్వామ్యం అమల్లో ఉందని నిరూపించేదానికి ఈ దేవుళ్ళు అనేక మంది దేవుళ్ళ రూపాలను మనం పూజిస్తాం. అంటే రాజు ఒక్కడే ఉంటే నియంతృత్వం ఉంటుంది. ఒకే దేవుడు ఉన్నప్పటికీ ఉంటే ఒకే రూపాన్ని కానీ మనం పూజ చేస్తే పోటీ పెరుగుతుంది. పోటీ పెరిగితే వాళ్ళు ఏది చెప్తే అది, అవతల మతాన్ని తిట్టమంటే తిట్టాలి, యువతల మతాన్ని తిట్టమంటే తిట్టాలి, ఉంటే ఒకే దేవుడు ఉంటే. అదే ప్రజాస్వామ్యం అనుకో, మనకు నచ్చినది రూపాన్ని మనం పూజించుకోవచ్చు. అయితే దానికి ఒక క్లారిటీ ఇస్తారు. అసలు ఎందుకు పూజిస్తారు? ప్రజాస్వామ్యం అంటే వేదకాలం నుంచి ఉంది. రాజులు వచ్చిపోవచ్చు, వలస పాలకులు ఎంతోమంది రావచ్చు పోవచ్చు, కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు అంతర్గతంగా భారతదేశంలో ప్రజాస్వామ్యం అనేది అనేది ఉందనే ఉద్దేశం ఉందని నిరూపించడానికి భారతీయులందరూ అనేక మంది అనేక దేవతలను పూజిస్తూ ఉంటారు. ఆ పూజించే దేవుడు ఒకడే, కానీ అనేక రూపాలు వేరు. వారికి నచ్చినటువంటి రూపాన్ని వాళ్ళు పూజిస్తూ ఆధ్యాత్మికంగా జీవనం గడుపుతూ గడుపుతూ సాయం చేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు అన్నింటినీ మనసులో ఆ భగవంతుడు చెప్పుకొని మనసులో ఉన్నటువంటి వాటిని మనసులో చెప్ మన దేవుడికి మాత్రమే చెప్పుకుంటారు భారతీయులు. ఎందుకంటే ఎవరికైనా తన సమస్యలు చెప్పుకున్న పరిష్కారం లేదు. ఒకవేళ చెప్పాలన్నా దాని వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు హస్తం ఉంటుంది. కాబట్టి ఆ భగవంతుడికి మాత్రం ఎక్కువ తొంభై శాతం మంది భారతీయులు భగవంతుడికి తన సమస్యలు చెప్పుకుంటారు. అందువల్ల దేవుడుని అనేక రూపాల్లో వాళ్ళు నచ్చిన రూపంలో పూజించుకుంటుంటారు. అయితే దాని గురించి ఒక క్లారిటీ. ఇప్పుడు భారతదేశంలో హిందూ విధానంలో బ్రహ్మ అంటే కృతయుగం నుంచి ఈ నాలుగు యుగాల నుంచి అంటే వేదకాలం నుంచి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మహేశ్వరుడు అనే అంటే శివుడు అని ముగ్గురు ఉన్నారు. ఈ ఈ ముగ్గురులో బ్రహ్మ ఏం చేస్తాడు? సృష్టికర్త, మనిషిని ఒక జీవిని సృష్టిస్తాడు. విష్ణువు ఏం చేస్తాడు? పాలనా విధానాలు నేర్పిస్తాడు. ఏ విధంగా బతకాలి, ఏ విధంగా ప్లాన్లు వేయాలి, ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలి అనేది విష్ణువు నేర్పిస్తాడు. మహేశ్వరుడు బ్రతికిస్తాడు. అతనే బతకడానికి కావలసినటువంటి వనరులు ఇచ్చేది శివుడు. అతను దారులు ఏర్పాటు చేసేది విష్ణు. మనకు బతకడానికి ఒక విధానం చూపిస్తాడు విష్ణు. ఆ విధానంలో ఫలితం ఇచ్చేది శివుడు. ఈ విధంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనే ముగ్గురు ఉంటారు. అయితే దానికి మనం వాస్తవంలో మన రా మన భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, ప్రాంతీయంగా ప్రాంతీయ పార్టీ ప్రాంతీయ ప్రభుత్వాలు ఉంటాయి. ప్రాంతీయ ప్రభుత్వాలు ఈ మూడు ఉంటాయి. అంటే బ్రహ్మ చేయాల్సిన విధాన రూపక బ్రహ్మ సృష్టిస్తే కేంద్ర ప్రభుత్వం విధానాల్ని, రాజ్యాంగానికి సంబంధించిన విధానాల్ని, అంటే మనం ఆమోద మనం ఏదైనా బిల్లు పెట్టినప్పుడు ఆమోదించినప్పుడు విధానంగా చట్ట రూపంలో పోయేది కేంద్ర ప్రభుత్వం వారు. కేంద్ర ప్రభుత్వంలో ఎవరు ఉంటారు? రాష్ట్రపతి ఉంటారు, ప్రధానమంత్రి ఉంటారు, మంత్రిమండలి ఉంటారు. కాబట్టి బ్రహ్మ లాంటి విధులు నిర్వహించేది కేంద్ర ప్రభుత్వం, బ్రహ్మ విధులు నిర్వహించేది కేంద్ర ప్రభుత్వం. విష్ణు యొక్క విధులు నిర్వహించేది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విష్ణు యొక్క చేసే విధానాలన్నీ అంటే కేంద్ర ప్రభుత్వం చేసినవన్నీ అమలు చేసేది రాష్ట్ర ప్రభుత్వం. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన విధానాలని ప్రజలకి ఆకలి తీర్చేది ప్రాంతీయ ప్రాంతీయ ప్రభుత్వాలు. ప్రజలకి ఏం కావాలి, ఏమి ఇవ్వాలి, లోన్లు ఇవ్వాలా, లేకపోతే సబ్సిడీ ఎరువులు ఇవ్వాలా, ఏ అంటే ఏ విధంగా అయితే వాళ్ళకి ప్రాంతీయ ప్రభుత్వాలు ఆకలి తీర్చేటువంటి సహాయ సహకారాలు అందించేది ప్రాంతీయ ప్రభుత్వాల ద్వారా జరుగుతాయి. వాళ్ళు సహకార వాళ్ళు ప్రయత్నం చేస్తారు ఈ మనుషులు. అయితే బ్రహ్మ దగ్గరికి ఒక్కోసారి డైరెక్ట్గా పోలేము. ఎందుకు? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి డైరెక్ట్గా మనం ప్రధానమంత్రి దగ్గరికి పోగలమా? లేదు, కేంద్ర ప్రధానమంత్రి ద్వారా అవుతుందా? ఫస్ట్ ఏం చేయాలి? రాష్ట్రపతి. మనకి రాష్ట్రపతి, ఈ రాష్ట్రపతి, గవర్నరు, మంత్రి మండలి, ఈ మూడు ఉంటాయి. ఈ మూడుని ఇప్పుడు ఇక్కడ రాష్ట్రపతి, ఒకవేళ మన భారతదేశంలో రాష్ట్రపతికి పేరుకి కార్యనిర్వహణాధికారి అయినప్పటికీ సరస్వతి దేవి విధులు నిర్వహిస్తుంది. సరస్వతి దేవి ఏమిస్తుంది? మంచి చట్టాల కాదా రాష్ట్రపతి చూస్తుంది. రాష్ట్రపతి గారు ఆ చట్ట అంటే మనిషి దారులు ఏర్పాటు చేయాలని విద్యనిచ్చేది సరస్వతి. మంచి చట్టాలను బాగున్న తయారు చేసే దాంట్లో కీలక పాత్ర వహించేది రాష్ట్రపతి. వీళ్ళు కేంద్ర ప్రభుత్వం చేసినప్పటికీ, కేంద్ర ప్రభుత్వంలో మంత్రిమండలి చేసినప్పటికీ రాష్ట్రపతి వాటిలో ఉన్న లోపాలు సరిచేసి ఎవరికి ఏం కావాలి మంచి చెడును చూసేది రాష్ట్రపతి. అంటే బతకడానికి కావాల్సిన, అంటే సరస్వతి దేవి బతకాలంటే ఏం చేయాలి? విద్య కావాలి. సరస్వతి దేవి చేసే విద్యలన్నీ రాష్ట్రపతి చేస్తారు. ఇంకా ఉన్నాయి. ఈ సరస్వతి దేవి కూడా ఒక్కొక్కసారి లక్ష్మీదేవిగా మారచ్చు. ఈ రాష్ట్రపతి గారు కూడా ఒక్కొక్కసారి డైరెక్ట్గా కొన్ని విధులు ఉంటాయి. అదేవిధంగా లక్ష్మీదేవి, ఈ లక్ష్మీదేవి విధులు ఎవరు? లక్ష్మీదేవి మనకి ధనాన్ని ఇస్తుంది. అయితే ఈ గవర్నర్ గారు కూడా రాష్ట్ర స్థాయిలో ప్రజలకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు, ఆర్థిక వనరులు ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో గవర్నర్ చూసుకుంటారు. అయితే ఈ గవర్నరు ఈ రాష్ట్రపతికి కావాల్సిన విధానాలు ఎవరు రూపకల్పన చేస్తారు? మంత్రిమండలి చేస్తుంది. అదేవిధంగా పార్వతీదేవి అంతే. అయ్యా వాళ్ళకి ఇబ్బంది ఉంది, ఈ ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది ఉందని పార్వతీదేవి అంటే ఒక సంసారాన్ని, దాన్ని గౌరీదేవి అని కూడా అంటారు. ఒక సంసారాన్ని, భార్యాభర్త అనే ఒక సంసారాన్ని బాగా బతకాలంటే మంత్రిమండలి ఏ విధంగా అయితే నిర్ణయాలు తీసుకొని కులశంగా చర్చిస్తుందో పార్వతీదేవి కూడా శివుడికి ఆ విధంగా చెప్తుంది. కాబట్టి ఈ ముగ్గురు అనుగ్రహం, లక్ష సరస్వతీదేవి బ్రహ్మదేవుని దగ్గర మనం పోలేం కాబట్టి బ్రహ్మదేవుని మనం పొందాలంటే సరస్వతీదేవి అనుగ్రహం ఉండాలి. సరస్వతీదేవి అదేవిధంగా విష్ణు దగ్గర మనం పోలేం కాబట్టి విష్ణువు చేసేటువంటి మనకు అమలు చేయాలంటే లక్ష్మీదేవిని మనం పూజించాలి. కాబట్టి శివుడిని డైరెక్ట్గా మనం కొన్ని మనం డైరెక్ట్గా పోలేం కాబట్టి డైరెక్ట్ ఏది కోరలేం కాబట్టి పార్వతీదేవి అంటే స్త్రీలకి సానుభూతి ఎక్కువ. ఒక్కోసారి కఠినత్వం ఉన్నప్పటికీ వాళ్ళకి ఆశ ఎక్కువ ఉన్నప్పటికీ మనం మామూలుగా మనుషుల్ని పోగానే మన సమస్యలు చెప్తే ఆ స్త్రీ యొక్క స్త్రీకి ఉండే గుణం ఏంటంటే మన సమస్య చెప్పుకొని జాలి దయ అనేటువంటి స్త్రీకి ఉంటుంది. కఠినత్వం ఉంటుంది, జాలి దయ ఉంటుంది. కానీ వాళ్ళ ఆశ అనేది ఒకటి. స్త్రీలకి ఎక్కువ ఆశ అనేది ఉంటుంది, కానీ జాలి అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది. అయితే జాలి అనేది ఎక్కువ ఉందా లేదో తెలియాలంటే మనం ఈ దేవతల్ని పూజించే విధానంలో ఉంటుంది. మనం సరస్వతి దేవిని ఎక్కువ పూజిస్తే లక్ష్మీ సరస్వతి దేవి చదువు బాగా వస్తుంది. లక్ష్మీదేవిని బాగా పూజిస్తే ధనం వస్తుంది. పార్వతీదేవిని బాగా పూజిస్తే మన సంసారము ఆకలి బెప్పకి లేకుండా చేయించగలిగే సామర్థ్యం పార్వతీదేవికి ఉంటుంది. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అనుగ్రహం కావాలంటే సరస్వతిదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి ఉంటుంది. ఒక సంసారంలో భార్యాభర్త లేకుండా భర్త ఒక్కడే ఉండొచ్చు కదా, కాబట్టి భర్త భార్య కూడా ఉండాలి. ఆ విధంగానే హిందువులు ప్రజాస్వామ్యయుతమైనటువంటి దేవుళ్ళ రూపాలని ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా ప్రజాస్వామ్యము అనేటువంటిది దాంట్లో ప్రభుత్వం ఉంటుంది, ప్రధానమంత్రి ఉంటాడు, రాష్ట్రపతి ఉంటుంది ఉంటారు, మంత్రిమండలి ఉంటుంది. అదేవిధంగా రాష్ట్ర కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వంలో ఎవరు ఉంటారు? ప్రధానమంత్రి, రాష్ట్రపతి, మంత్రిమండలి. అదే రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి, గవర్నరు, మంత్రిమండలి ఉంటుంది. ఈ వీటిలో ఈ విధంగా వీళ్ళందరికీ ఏముంటుంది? క్షేత్రస్థాయిలో చిన్న చిన్న పాలకులు ఉంటారు, ఎమ్మెల్యే, ఎంపీలు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, సర్పంచులు ఉంటారు, ఎంపీటీసీలు ఉంటారు, జడ్పీటీసీలు ఉంటారు. ఈ విధంగా ఒక మళ్ళీ కార్పొరేషన్ డైరెక్టర్లు ఉంటారు. ఈ విధంగా ఒక ప్రిన్సిపల్ అంటే మళ్ళీ ఉద్యోగ స్వామ్య వ్యవస్థలో పోతే అనేక ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటారు, సెక్రటరీ ఉంటారు, కార్యదర్శులు ఉంటారు. ఈ విధంగా ఒక కమిషనర్ ఉంటారు. కమి కింద కింద మన హోదాలన్నీ ఉంటాయి. మనం వ్యవస్థను పరిపాలన చేసుకోవడానికి ఇంతమందిని ఏర్పాటు చేసుకున్నప్పుడు భగవంతుడి అనుగ్రహం కావాలంటే ఒకే దేవుడు అని ఒకే దేవు ఒకే రూపాన్ని కొలిస్తే ఎంతమంది కొలవగలరు? అందుకని భగవంతుడయ్యా నా రూపం ఒకటే కాదు, ఈ యొక్క అన్ని రూపాలని ఏ ఊరికి నచ్చిన రూపాలు ఆ రూపాలను కొలవండి. ఒకే రూపాన్ని కొలిస్తే నియంతృత్వం వస్తుంది. ఆ రూపాన్ని భగవంతుడే సృష్టించాడని హిందువుల నమ్మకం. అంటే భగవంతుడు అనేక రూపాలను సృష్టించాడు. ఇప్పుడు అనేక రూపాలు, ఇప్పుడు భగవంతుడు వచ్చి డైరెక్ట్గా మనకు కనపడడు. మనకు మన మనసులో మాత్రమే మనకు తెలుస్తుంది, బయటికి కనిపించదు. ఎందుకు కనిపించదు? ఎవరన్నా పోయి దేవుడు ఉన్నాడు అని అడిగినప్పుడు నీ మనసులో నువ్వేముందో చూపిస్తే నేను దేవుడిని చూపిస్తాను అంటాడు. తెలివైనడు దేవుడిని చూపి అంటాడు. నీ మనసులో ఏముందో చెప్పు, చూపి. మనసులో అది చూపించలేము, దేవుణ్ణి చూపించలేము, కానీ ప్రాక్టికల్గా ఏం జరుగుతుందో చెప్పగలం. అదేవిధంగా చూడండి, మనకి అనేక సమస్యలు వచ్చినప్పుడు ఒక రూపంలో ఉన్నటువంటి దేవుడు కొన్ని ఏం చేయలేడు. అందుకని అనేక అవతారాలు ఎత్తుతుంటాడు. చూడండి, విష్ణువుని తీసుకుందాం. విష్ణువు ఏం చేశాడు? దశావతారాలు ఎత్తాడు. దశావతారాలు ఎత్తి ఏం చేశాడు? మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, బలరామ అవతారం, కృష్ణ అవతారం, కలికి భగవాన్ అవతారం. ఈ దశావతారాలు ఎత్తి ఈ దశావతారాలలో పది పది అవతారాల్లో పది యొక్క దుష్టుల్ని సంహరించి మానవుడికి మానవుల్ని కష్టాల నుండి, అంటే భక్తుల్ని ఆపదల నుండి రక్షించాడు. మనతో మామూలుగా మనకు తెలిసిందే, నరసింహ అవతారం అంటే అందరికీ తెలుసు. భక్త ప్రహ్లాదుని కాపాడడానికి ఏమొచ్చారు? నరసింహ అవతారం ఎత్తి హిరణ్య హిరణ్యకశిపుని సంహరించి భక్త భక్త ప్రహ్లాదుని కాపాడాడు. కాబట్టి దాంట్లో ఏముంది మనకి? భగవంతుడు మనకు కష్టాలు ఇస్తున్నాడు, మోసగాళ్ళని పక్కనే చేర్చున్నాడు అంటే అర్థం ఏంటంటే భగవంతుని అనుగ్రహం మనకుంది. చాలామంది అంటారు, నేను ఇంత కష్టపడి మనం కాను ఓర్పు ఉండదులే మానవుడికి, మనం ఇంత కష్టపడుతున్న పక్కనే శత్రువు ఇన్ని మోసాలు చేస్తున్నా ఎవరు పట్టించుకోవడం లేదని. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎందుకు మోసం చేస్తున్నారు? ఈ విషయం పొలిటికల్గా పోవాలి, పొలిటికల్ దృష్టికి పోవాలని చేస్తున్నారు. అదేవిధంగా మనం ఏం చేస్తాం? దశావతారాల్లో శివ దేవుడి దగ్గర పోయే ముందు వినాయక శివుడి దగ్గర పోతే వినాయకుడు ఉంటాడు, విశ్వ విష్ణు దగ్గర పోతే విశ్వక్సేనుడు ఉంటాడు, అదేవిధంగా జేవీజీలు ఉంటారు, ద్వారపాలకులు అంటారు, అదేవిధంగా విశ్వసుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. అంటే ఒక్క రూపమా ఉందనుకో దేవుడు, ఒక్క రూపమా ఉంటే ఒక్క రూపమే దేవుడు ఉంటే రాజులాగా నియంత్రితులలాగా ఉంటాడు, లేదు అందరికీ మేలు చేయలేడు. కాబట్టి రూపాలను మార్చుకుని దేవుడు ఒక్కడే, కానీ ఆ దేవుడి యొక్క రూపాలు అనేక అనేక రూపాలు. ఇప్పుడు మనకు చదువు కావాలంటే సరస్వతిదేవిని ఏ విధంగా కొలుచుకుంటాము, ధనం కావాలంటే లక్ష్మీదేవిని ఏ విధంగా కొలుచుకుంటాము, తర్వాత మనకు ఆకలి దప్పులు తీర్చడానికి పార్వతీదేవిని ఏ విధంగా కొలుచుకుంటాము. అంటే ఒక సంసారం బాగా సక్కంగా సౌభాగ్యంగా ఉండాలంటే పార్వతీదేవిని ఏ విధంగా గౌరీ గౌరీ వ్రతం చేసుకుంటాము. అదేవిధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని అనుగ్రహం పొందాలంటే సరస్వతి భూదేవిని, పార్వతీదేవిని, ద్వారపాలకుని, గ్రామాన్ని రచించుకోవడానికి గ్రామదేవత రూపాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకుంటామో ఆ విధంగా హిందువుల్లో ప్రజాస్వామ్యం ఉంది. కాబట్టి హిందువులకి అనేక రూపాలతో కూడిన దేవుళ్ళు ఉన్నారు. కాబట్టి దేవుడు ఒక్కడే, కాబట్టి రూపాలు వేరు. దేవుడు ఒక్కడే కానీ కొలిస్తే ఓన్లీ ఓన్లీ ధనం మాత్రమే, ధనాన్ని మాత్రం ఆశించినట్టు. మనం అన్నీ ఆలోచిస్తున్నాం, అన్ని కారకాలు సమానంగా ఉండాలని అన్ని రూపాలని మనం ఏర్పాటు చేసుకుని పూజిస్తున్నాం. రాజు ఒక్కడే ఉంటే ధనం కోసమే మనం ఆలోచన సరళి ఉన్నట్టు. కాబట్టి రూపాలన్నింటినీ మనం పూజ మనం స్మరించుకుంటూ ఏ ఏది కావాలో ఆ రూపాన్ని మనం స్మరించుకుంటుంటే అన్నీ మనకు ఫుల్ఫిల్ కావాలంటే ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి, నియంత్రిత భావనలు ఉండకూడదు. అందుకే పూర్వకాలం నుంచి మనకి దేవుడు ఒక్కడే అయినప్పటికీ అనేక రూప అనేక రూపాలు పూజించుకు పూజించుకుంటున్నాము. కాబట్టి ఎవరైనా హిందువులకి ఇంతమంది దేవుళ్ళు దేనికై ఒక్కరిని పూజించకూడదంటే అలా పూజించేవాళ్ళు ధనం ధనాశపరులని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. వాళ్ళు ధనం కోసమే పోతారు. వాళ్ళు ఎందుకని ఇతర మతాలను విమర్శిస్తారు? వాళ్ళ మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి, వాళ్ళ దేవుడిని వాళ్ళు పూజించుకోవడం తప్పు కాదు. మనం ఎందుకంటే మనం వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి. ఉదాహరణకి మనం చదువుకునే రోజుల్లో మనం అందరితో కలిసి చదువుకున్నాం. చదువు అయిపోయిన తర్వాత ఏదో ఒక ఉద్యోగం వచ్చినా ఏదో ఒక సంస్థలో చేరిన తర్వాత నుంచి మన చిన్ననాటి స్నేహితులు ఎంత చిన్నపుచ్చుకుంటారు ఒక మతాన్ని విమర్శిస్తే. ఒక వంద మందిని కలిసి ఒక స్కూల్లో చదువుకొని అన్ని మతాలలో అన్ని కులాలలో కలిసి చదివిన తర్వాత ఈరోజు ఈ కులాన్ని ఆ కులాన్ని తిడతా ఉన్నారు. చూసావు నిన్న కూడా, నిన్న తెలంగాణలో చూసావు కదా, తెలంగాణలో ఒక కులాన్ని తిట్టారు. అయితే మనం కాలేజీలు స్కూల్లో కాలేజీలో చదువుకున్నప్పుడు అందరం కలిసి చదువుకున్నప్పుడు బయటకు వచ్చి ఆ ఫ్రెండ్స్ ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించాం. కాబట్టి మనం ఆ నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, నచ్చిన కులాన్ని మేలు చేసుకోవచ్చు. కాబట్టి ఇతర కులాన్ని మనం దూషించడం మంచిది కాదు, ఇతర మతాలను కూడా మనం దూషించడం మంచిది కాదు. కాబట్టి ధనం కోసం విధంగా దూషిస్తున్నారనే ఉద్దేశంతోనే అందుకే హిందువులకి దేవుడు ఇంతమంది దేనికని విమర్శిస్తున్నారు తప్ప భగవంతుడు ఒక్కడే, కానీ రూపాలు వేరు, రూపాలు వేరు. ఎందుకంటే ప్రజాస్వామ్యము భారతదేశంలో ఉంది వేదకాలం నుండి నిరూపించడానికి ఇంతమంది దేవతల్ని అన్ని రకాల అవకాశాల కోసం మనం పూజిస్తున్నామని తెలియజేస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.